సంగారెడ్డి పట్టణంలోని పోతిరెడ్డిపల్లి PSR గార్డెన్స్లో మెదక్ ఎంపీగా గెలిచిన రఘునందన్ రావు మొదటిసారి సంగారెడ్డి వచ్చిన సందర్భంగా బీజేపీ శ్రేణులు అభినందన సభ నిర్వహించారు. ఈ అభినందన సభలో జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి, బీజేపీ నాయకులు రాజేశ్వరరావ్ దేశ్పాండే, విష్ణువర్ధన్ రెడ్డి, శేఖర్, సంగమేశ్వర్, జగన్, ద్వారక రవి, పవన్, అశ్వంత్ మరియు బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకరు గెలుస్తారు అన్నారు. ఎవరు? టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అన్నారు. ఎందుకంటే ఒకడు 6 అడుగులు ఉన్నాడు, ఒకడు గడ్డ ముక్కోడు ఉన్నాడు, ఒకడు లక్షల కోట్లు ఉన్నాడు, ఒకడు రింగ్ రోడ్డు చేసినోడు ఉన్నాడు, ఒకడికి నడవరాదు, వాడికి కూర్చోరాదు, వాడికి మాట్లాడరాదు. అయినా 6 ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళే గెలుస్తారు అని చెప్పారు. చెప్పారా? డబ్బాలు ఓట్లు వేసినాం, రిజల్ట్ వచ్చింది. ఎవరు గెలిచిరు? ఎవరు గెలిచిరు? ఎవరు గెలిచిరు? మా బీజేపీ కార్యకర్తలు గెలిచిరు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల అంకుటిత దీక్ష, మొక్కవోని పట్టుదల, ఎవరు ఏమనుకున్నా సరే, ఏ టీవీ ఏం చెప్పినా సరే, ఏ పేపర్ ఏమి రాసినా సరే, దుబ్బాకలో గెలిచిన రఘునందన్ రేపు మెదక్ పార్లమెంట్ లో గెలిచి తీరుతాడు అని చెప్పి కంకణం కట్టుకొని నా గెలుపులో భాగస్వాములైనటువంటి ప్రతి బూత్ ప్రెసిడెంట్కి, ప్రతి శక్తి కేంద్రం ఇన్ఛార్జికి, వేదిక ముందున్న మీ అందరికీ ఈ గెలుపును అంకితం చేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలు, భారతీయ జనతా పార్టీ జిల్లా రథసారథి సోదరి శ్రీమతి గోదావరి గారు, డికే అరుణ గారు, కౌన్సిలర్లు నాయకుడు రమేష్ గారు, మాజీ వైస్ ఎంపీ గారు నల్ల నరసింహారెడ్డి గారు, సంగారెడ్డి పట్టణాధ్యక్షుడు మిత్రాధ్యక్షుడు సదానంద చారి గారు, కొండాపూర్ మండలాధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి గారు, సదాశివపేట మండలాధ్యక్షుడు సుధాకర్ గారు. ఎన్ని పిల్లలు పడితే ఎంత ఎత్తు లేపాలి, కిచెన్ ఎంత వెడల్పు ఉండాలి అనేది ఒక తెలివి ఉండాలి. మియాపూర్ నుంచి పటాన్చెరు, పటాన్చెరు నుంచి సంగారెడ్డి దాకా మెట్రో పోవాలంటే ఎన్ని పిల్లలు పడతాయి, ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయి, కిలోమీటర్కి ఎంత ఖర్చు అవుతుందని తయారు చేసే ప్రాజెక్ట్ రిపోర్ట్, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టును ఈ రోజు దాకా మొదలు పెట్టలే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా. కానీ పోయినసారి అసెంబ్లీలో ఉన్నప్పుడు ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించిన అప్పటి ఎమ్మెల్యే జగ్గారెడ్డి మాత్రం అప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండి ముఖ్యమంత్రి దగ్గరకు పోయి, అప్పటి ముఖ్యమంత్రి దగ్గరకు పోయి దరఖాస్తులు ఇచ్చిండు. అయ్యా జగ్గారెడ్డి గారు, గెలిచి 6 నెలలైంది కదా, ఎందుకు డిపిఆర్ తయారైతలేదు? ఒక్కసారన్నా నువ్వు మెట్రో సీఎండి దగ్గరకు పోయి మా సంగారెడ్డి చౌరస్తాకి మెట్రో కావాలని ఎప్పుడైనా అడిగినవా జగ్గారెడ్డి గారు? ఎప్పుడైనా దరఖాస్తు ఇచ్చినవా? ఇయ్యం మేమంతా ఆగమాగం.
ఆగమాగం జగన్నాథం. ఏం మాట్లాడతామో మాకే తెలియదు, ఎప్పుడు వస్తామో తెలియదు, ఎట్లుంటామో తెలియదు, ఏ కారులో వస్తామో తెలియదు, యాడికి వస్తామో తెలియదు, యాడికి పోతామో కూడా తెలియదు. ఇది మనం ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు. ఎస్, నేను వ్యక్తిగతంగానే చెప్తున్నా. ఎందుకు రాలే సంగారెడ్డికి మెట్రో? ఏమైంది 6 అడుగులు? చాలా మాట్లాడతావు కదా, తుమ్ముతే సిద్దిపేటకు రైలు కూడా వచ్చింది కదా, నేను ఇస్తే రైలు వచ్చింది కదా. మరి నీకు సిద్దిపేట కన్ను సంగారెడ్డి కన్ను అయితే సంగారెడ్డి చౌరస్తా దాకా మెట్రో కావాలంటే ముందు రాష్ట్ర ప్రభుత్వం డిపిఆర్ తయారు చేయాలి. నేను నిన్న పోయి మెట్రో సిఎండి దగ్గర కూర్చొని ఒకటే మాట అడిగిన, ఎన్ని రోజులలో మీరు డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేస్తారు సార్ అంటే నాకు ఒక 30 రోజులు టైం ఇవ్వమని అడిగిండు. అంటే పని ఇంతకుముందు మొదలైందా కాలేదా? అయిందా కాలేదా? అయితే 30 రోజులు ఎడికైతుంది. ఇప్పుడు మొదలు పెడితే 30 రోజులలో మీకు ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇస్తా సార్ అన్నాడు. ఇచ్చినాక ఆయన చెప్పిండు, మీరు అది తీసుకొని పోయి ఢిల్లీకి పోయి నాకు 6 నెలల్లో శాంక్షన్ తీసుకురండి సార్ అని చెప్పిండు. నేను ఒకటే మాట చెప్పిన మెట్రో సీఎండి గారికి, ఫైల్ ఏ టేబుల్ మీద ఆగిందో చెప్పుర్రి, రోజు ఫైల్ వెనకాల పడి తిరిగి 6 నెలలలో మెట్రోని ఢిల్లీ నుంచి శాంక్షన్ చేయించుకొని తీసుకొని వస్తా సార్ అని చెప్పిన. ఎంపీ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాదు, మెట్రో పక్కా చేసి చూపెడతామని పటాన్చెరులో పోస్టర్లు వేసి ప్రజలు కోరుకుంటే నేను గెలిచిన తర్వాత మొదలుపెట్టినటువంటి మొట్టమొదటి కార్యక్రమం కూడా మెట్రో పక్కా కావాలని, అది సంగారెడ్డి చౌరస్తా దాకా రావాలని మనస్ఫూర్తిగా పని ప్రారంభించిన ఏ చల్లని దీవెనలతోటి, ఏ వైకుంఠపురంలో ఉన్నటువంటి ఆ గోవిందుడి ఆశీస్సులతోటి, మా మాతృమూర్తుల అండదండలతోటి ఇక్కడి నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయిందో అంతే విశ్వాసంతో చెప్తున్నా, సంగారెడ్డి చౌరస్తా దాకా ఏమొస్తుంది? మెట్రో పక్కా తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా మా ఓటరు మహాశయులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మాట్లాడాలని చాలా ఉంది, కానీ మా జర్నలిస్టు మిత్రులు, నేను కూడా కంట్రిబ్యూటర్గా పనిచేసిన, నాకు కూడా తెలుసు రాత్రి 8 తర్వాత వార్తలు రావాలంటే ఎంత కష్టం ఉంటుందో తెలుసు. మా వాళ్ళు అప్పటి నుంచి చెప్తున్నారు, రవాణా జల్దీ మాట్లాడు, పోతాం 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 అని చెప్పి. అన్న నా కోసం ఒకరోజు కష్టపడరు అని చెప్పి ఆపినాను. ఉన్నందుకు మా జర్నలిస్ట్ మిత్రులకు కూడా కృతజ్ఞతలు. కిందికెళ్ళి సిటీలు వస్తున్నాయి రగన్న మాట్లాడని, ఇవన్నీ ఈడ మాట్లాడాల్సినవి కాదు, ఆడ మాట్లాడాల్సినవే. ఖచ్చితంగా మీ ప్రతి సమస్యను, పెద్దాపూర్ కాడ ఆగిపోయిన రింగ్ రోడ్ సమస్య కానివ్వండి, లేకపోతే సంగారెడ్డి చౌరస్తా దాకా రావాల్సిన 6 లైన్ రోడ్ కానివ్వండి, మధ్య మధ్యలో రావాల్సినటువంటి ఫ్లైఓవర్లు కావచ్చు. నేను ఫస్ట్ డే నా ఎన్నికల ప్రచారం ప్రారంభించినప్పుడు పటాన్చెరులో చెప్పిన, నేను పుట్టిన గడ్డ దుబ్బాక సిద్దిపేట నాకు జన్మభూమి అయితే, నేను పెరిగి ప్రాక్టీస్ చేసి ప్రజల గుండెల్లో ఇంత స్థానాన్ని తెచ్చుకొని జై తెలంగాణ అని జిల్లానంతా ఉరికిపించినటువంటి ప్రాంతాలు పటాన్చెరు, సంగారెడ్డిలు నా కర్మభూమి అని చెప్పిన నా కర్మభూమి మీద మీరందరూ కూడా అటు పటాన్చెరులో ఇటు సంగారెడ్డిలో నా జన్మభూమి ఎట్లయితే ఆదరించిందో అంతకంటే ఎక్కువ ఆదరించినటువంటి పటాన్చెరు సంగారెడ్డి నియోజకవర్గ ఓటరు మహాశయులకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చిన మీరే కాదు, మా వీరశైవ సమాజం పెద్దలు వచ్చిన్నారు, అడ్వకేట్ మిత్రులు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ నాతో మాట్లాడి ఒక మాట చెప్పారు, రగన్న ఇప్పుడున్న ముగ్గురు ఇంట్లో ఈ ప్రాంత సమస్యలు ఏమన్నా పరిష్కారం కావాలంటే వాళ్ళిద్దరి దగ్గర పైసలు ఉన్నాయి రగన్న, కానీ ఈ గడ్డకు న్యాయం జరగాలంటే, ఈ గడ్డ సమస్యలన్నీ పార్లమెంట్ దాకా తీసుకుపోయి మాట్లాడాలంటే అది కేవలం నీ ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని నమ్మి, irrespective of the parties, irrespective of caste, creed, race, region, religion, రఘునందనే మా ఎంపీ అని చెప్పి ఓట్లేసి నన్ను గెలిపించి పార్లమెంటుకు పంపించిన మీకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. ఎన్నో ఆశలు, ఎన్నో ఆకాంక్షలు, ఎంతో ఆత్మవిశ్వాసంతో నన్ను గెలిపించిన మీ ఆత్మవిశ్వాసాన్ని నిలబెడతా, మీ ఆశలు ఆకాంక్షలు నెరవేరుస్తా అని చెప్పి తెలియజేస్తూ చివరిగా రెండు పనులు చేయాలి మీరు. అయిపోయింది రగన్న గెలిచిండు, అన్నీ మేమే గెలిచినాం అనుకోవద్దు. రెండు పనులు చేస్తే అన్నీ మనమే గెలుస్తాం. ఎలక్షన్లు వచ్చినాక బట్టలు దులుపుడు కాదు, రేపటి నుంచే మొదలు పెట్టాలి యుద్ధం. ఏం చేయాలి? నాకు సర్పంచ్ కావాలని కోరుకుంది. మా ఊర్లో 3000 ఓట్లు ఉన్నాయి అనుకోర్రి. మాక్సిమం నువ్వు ఎన్ని ఓట్లు తెచ్చుకుంటే గెలుస్తావు? 1000 ఓట్లు తెచ్చుకుంటే నువ్వు లీడర్ అవుతావు, సర్పంచ్ గెలుస్తావు. ఇంట్లో 4 ఓట్లు ఉన్నాయంటే రోజు ఎన్ని ఇళ్ళకు పోవాలి? పొద్దుగాల 2 ఇండ్లు, సాయంత్రం 2 ఇండ్లు పోండ్రి. రోజు 4 ఇళ్ళకు పోండ్రి, రోజు 4 ఇళ్ళకు పోండ్రి. ఇంకా దగ్గర దగ్గర 100 రోజుల కంటే ముందు ఎలక్షన్స్ రావు. 100 రోజులు రోజు 4 ఇండ్లు పోండ్రి మీరు. అన్న ఇప్పుడు పోయి ఏం చేయమంటావు అని డౌట్ వస్తుంది. పోయి చెప్పుర్రి, అక్క బూతులో బాగా ఓట్లేసిర్రు, రగన్న మీ కోరి నమస్తే పెట్టి ఓటేసినందుకు నమస్కారం పెట్టి కృతజ్ఞతలు చెప్పి రమ్మన్నాడని చెప్పుర్రి. చేతనైతే పావు కిలో స్వీట్ కొంచెం, చేత కాకపోతే అక్క చాయ్ పోయి బాగా ఓట్లేసిన ఓటుతో పాటు నాకు నోటిచ్చి ఆశీర్వదించక్క అని అడుగుండ్రి. అట్లా రోజు పొద్దుగాల 2, సాయంత్రం 2 ఇండ్లు తిరుగుర్రి. రోజు 4 ఇండ్లు, 100 రోజులు 400 ఇండ్లు అవుతాయి. ఇంటికి 4 ఓట్లు లెక్క పెడితే ఎన్ని ఓట్లు వస్తాయి? 1600 ఓట్లు వస్తాయి. మేజర్ పంచాయతీలో కూడా మీరే సర్పంచ్ గెలవచ్చు, మీరే కౌన్సిలర్ గెలవచ్చు. గెలవరాదా? గెలవరాదా? ఈ మధ్యన రకరకాల పండుగలు వస్తాయి, రకరకాల కార్యక్రమాలు వస్తాయి, ఏదో ఒక పేరు పెట్టుకొని పలకరి. అరే రాజకీయ నాయకుడు ఎట్లుండాలంటే ఆటో డ్రైవర్ లెక్క ఉండాలి. ఆటో డ్రైవర్ బాగా ట్రాఫిక్ జామ్ అయితే ఏం చేస్తాడో తెలుసా? ముందుగా జర్రంత ముంగటికి పోయే జర జర ఇట్లా ఇట్లా అంటుంటాడు. ఈ పక్కనో కారు, ఆ పక్కనో కారు ఉంటుంది. ఈయనది బెంజ్ కారు కోటి రూపాయలది, ఆయనది ఇంకొకటి ఫార్చునర్ కారు 60 లక్షల కారు ఉంటుంది. ఆటో ఎంత 20,000 లక్షనో రెండు మా రగన్న అని చెప్పి నాతో పాటు కష్టపడ్డటువంటి మా జర్నలిస్ట్ మిత్రులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి సహకారం లేని, మీ అందరి కృషి లేని, లక్షల కోట్లకు యజమానులని ఎడమ చేత్తోటి మున్సిపాలిటీలో పొద్దుగాలు ఊడ్చినట్టు ఊడ్చి అవతల వారెత్తే సంగారెడ్డిలో బీఆర్ఎస్ పార్టీ ఎన్నో స్థానంలో ఉందన్నా? ఎన్నో స్థానంలో ఉంది?
ఎన్నో స్థానంలో? 6 నెలలలో అసెంబ్లీలో మొదటి స్థానంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి సంగారెడ్డి శాసనసభ నియోజకవర్గంలో కనీసం డిపాజిట్ రాకుండా పనిచేసారంటే ఆ ఘనత నీది ఉన్నటువంటి బూత్ ప్రెసిడెంట్లకే దక్కుతుంది. నువ్వా నేనా అని డి అంటే డా అని కొట్లాడితే కాంగ్రెస్ కి మనకు మధ్యలో ఉన్నటువంటి ఓట్ల తేడా not even 5,000 votes. ఎంత? 5,000 కాదు పెద్ద తేడా. చాలా మంది నాయకుల కార్యకర్తలకి ఓ భయం ఉంటుంది, అన్న మనం మెదక్ గెలుస్తామంటావా అంటారు. ఇంకొకసారి దయచేసి ఇట్లాంటి మాటలు మాట్లాడొద్దని మీకు చెప్తా ఉన్నా. నేను కౌన్సిలర్ గెలుస్తా అంటావా, ఎదురుగా మస్తు దొడ్డుగున్నాడు జగన్, జగన్ నిలబడితే నేను ఎట్లా గెలుస్తా అంటారు. వాడు దొడ్డుగున్నాడా, సన్నగున్నాడా, 100 కిలోలు ఉన్నాడా, 100 కోట్లకున్నాడా, 1,00,000 కోట్లకున్నాడా అవసరం లేదు. యుద్ధం ఎవరు గెలుస్తారంటే నేనే గెలుస్తా అని చెప్పాలి. ఎవరు గెలుస్తారు? నేనే గెలుస్తా అని చెప్పాలి. ఆ కాన్ఫిడెన్స్ లేకపోతే మీరు యుద్ధం గెలవరు. గెలుస్తారా? చాలా మంది అన్నారు మెదక్ గెలవది, ఇది విడిచిపెట్టిపోయి పక్క నియోజకవర్గాలలో పనిచేసుకుంటామని మా విష్ణు లాంటి సోదరులకి, ఇంకొంతమంది ఇంకొన్ని నియోజకవర్గాలకు పోయారు. పేర్లు ఎందుకు కానీ చాలా మందికి మెదక్ గెలుస్తామని ఆశ లేకుండే ఉండేనా? కాన్ఫరెన్స్ కాల్లో రోజు నాతో మాట్లాడుతున్న మా బూత్ ప్రెసిడెంట్లకు మాత్రం ఒక విశ్వాసం ఉండే. ఏముండే? చలి చీమలన్నీ ఒకటైతే ఏం చేస్తాయి? చలి చీమలన్నీ ఒకటైతే ఏం చేస్తాయి? 1,00,000 కోట్లు మింగిన రింగ్ రోడ్డు అనకొండని కూడా బండబెట్టగలుగుతాయని నిరూపించింది సంగారెడ్డి పటాన్చెరు నియోజకవర్గాలలో ఉన్న మా బూత్ కమిటీల అధ్యక్షులు. గ్రూపులు ఉన్నాయా, గ్రాఫులు ఉన్నాయా, పంచాయతీలు ఉన్నాయా, మీటింగ్ల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. మీకు అందరికీ ఒక విశ్వాసాన్ని ఇవ్వడానికి వచ్చినాను. కష్టపడితే 500 రూపాయలకి ప్రైవేట్ స్కూల్లో జీవితాన్ని మొదలుపెట్టిన రఘునందన్ నేను ఎందుకు గెలవను అంటే నేను బరాబరి గెలుస్తా అని చెప్పి గీత గీసి బరి గీసి కొట్లాడితే నా ఎదురుగున్నాడు ఇంత పొడుగున్నాడా ఇంత వెడల్పున్నాడా అని నేను చూడలేదు. గెలుస్తా అంటే గెలిచిన ఆ గెలుపులో మీరందరూ భాగస్వాములైనరు. నేను ఒక చలి చీమనైతే చీమనకాల చీమలు చీమల దండు కట్టి బలిసిన నా కొడుకులందరినీ తరిమి కొట్టినవి. ఈ గడ్డ కాషాయానికి అడ్డగా మారాలని కృషి చేసిన మీకు అందరికీ, ఆఖరికి మా జర్నలిస్ట్ మిత్రులకు కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. ఒకటి కాదు, రెండు కాదు, 70,000 ఓట్లకు వచ్చినాం. అసెంబ్లీలో 20 కాడున్న మనం పార్లమెంట్కి వచ్చేసరికి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రజలలో మనం ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ మనల్ని ఇవాళ దాకా తీసుకొచ్చింది. కాబట్టి ఒక్కసారి మీరందరూ యాడ్ చేసుకోవాలి, సంగారెడ్డి అంటే భారతీయ జనతా పార్టీకి అడ్డా లాంటి గడ్డ ఇది. మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు పన్నాల ప్రభాకర్ గారు గెలిచిరు. ఎప్పుడు గెలిచిరు? దగ్గర దగ్గర 30 ఏళ్ల కింద ఈ మున్సిపాలిటీని ఎవరు గెలిచిరు?
ఎవరు గెలిచిర్రు? భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఇవాళ కాదు, నిన్న కాదు, 30 ఏళ్ల కింద పన్యాల ప్రభాకర్ గారి నాయకత్వంలో ఆ రోజు సంగారెడ్డి మున్సిపాలిటీని బీజేపీ గెలిచింది. ఆ తర్వాత సరే ఆయన పేరు తీసుకోవడం నాకు ఇష్టం లేదు, కానీ ఆ తర్వాత కూడా రెండోసారి కూడా ఆయన పుట్టింది ఇళ్ళనే, పెరిగింది ఇళ్ళనే, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దుడు ఎట్లనో తెలవాల్సింది ఆయన చూసే నేర్చుకోవాలి. ఆయన కూడా ఈ సంగారెడ్డికి మున్సిపాలిటీ చైర్మన్ చేసింది ఇదే కాషాయం కండువా తప్ప ఇంకొకటి కాదు. ఒకటోసారి మున్సిపాలిటీ గెలిచినాం, రెండోసారి మున్సిపాలిటీ గెలిచినాం, మూడోసారి కారం పద్మక్క శ్రీమతి కారం వీరన్న గారిని కూడా ఈ గడ్డ మూడోసారి మున్సిపల్ చైర్మన్ ని ఎప్పుడో 2 దశాబ్దాల కింద చేసింది. చేసిందా చేయలేదా? సప్పుడు చేసిందా చేయలేదా? మర్చిపోయినరా? బహుశా ఎప్పుడో 95, 96 అనుకుంటా పన్యాల ప్రభాకర్ గారు గెలిచింది. అప్పటికే ఇప్పటికి వచ్చేసరికి 30 ఏళ్ళు అయింది. చాలా మంది మర్చిపోయి ఉంటారు. మా జర్నలిస్టులు కూడా అందరు కొత్త కొత్త వాళ్ళు వచ్చిర్రు. పన్యాల ప్రభాకర్ అని ఎప్పుడు గెలిచిండంటే మళ్ళొకసారి వెనక్కి పోయి చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ రకంగా అది సంగారెడ్డి మున్సిపాలిటీ అయినా సదాశివపేట మున్సిపాలిటీ అయినా భారతీయ జనతా పార్టీకి ఒక పట్టుకొమ్మలాగా నిలిచినటువంటి ప్రాంతం ఇది. పటాన్చెరులో ఉండే మా సత్తన్న ఎప్పుడో అప్పుడే 1900, if I'm not wrong, 1999లో అనుకుంటా సంగారెడ్డి నుంచి భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా మీద పోటీ చేసి గెలిచిర్రు. గౌరవనీయులు కె సత్యనారాయణ గారు ఈ గడ్డ మీద గెలిచిండ్రు. తర్వాత ఏమైందో నాకు తెలియదు, ఎందుకు ఆగమవుతురో తెలియదు, ఎందుకు కన్ఫ్యూజన్ స్థితికి వస్తురో తెలియదు, ఎందుకు మన కాళ్ళలో మనమే కట్టెలు పెట్టుకుంటున్నామో తెలియదు. ప్రజలు మన కోటేస్తేందుకు సిద్ధంగా ఉన్నారు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, అనేక సందర్భాల్లో ప్రజలు మన దిక్కున్నారనేది నిరూపించబడుతుంది. కాకపోతే నాయకుల మధ్యలో ఉన్నటువంటి కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. నేను గెలుస్తా అంటావా రగన్న, ముందుగా నాకు టికెట్ డిక్లేర్ చేయి, 10 కోట్లు పెడతా అంటాడు ఒక ఆయన. ఇంకొక ఆయన అంటాడు 50 కోట్లు పెడతా అంటాడు. నాకు 10 వద్దు, నాకు 50 వద్దు, నాకు రోజు ప్రజలలో ఉండేటువంటి కార్యకర్తల్ని 10 మందిని ఇస్తే స్వామి వివేకానంద గారు చెప్పినట్టు, ఇనుప కండలు ఉక్కు నరాలు కలిగిన వాళ్ళు 10 మంది పోరగాళ్ళు ఇస్తే చాలు నాకు. గాడ దుబ్బాకల కొడితే అలాగే దిమ్మ తిరిగింది, ఇవాళ మెదకుల కొడితే ఆ పార్టీకి అడ్రస్ లేకుండా పోయింది. ఉందా? ఉందా? ఉందా ఆ పార్టీ? చిన్నప్పుడు ఇంగ్లీష్ సినిమాలు చూస్తుంటే ఓ సినిమా పేరు యాదకొస్తుంది నాకు. ఏం సినిమా అది? ఏం సినిమానే? ఎలక్షన్లలో చెప్పినా నేను చాలా మందికి. ఏం సినిమా అది? టైటానిక్ అని ఒక సినిమా ఉంటుండే. ఏం సినిమా? పోకిరికి తర్వాత పోదాం. రఘునందన్ కొట్టిన దెబ్బకి పోకిరి కంటే ఎక్కువ రీసౌండ్ వస్తుంది వాళ్ళకి ఫామ్ హౌస్లలో పాపం. పోకిరి తర్వాత పోదాం, టైటానిక్ గురించి మాట్లాడుకుందాం. మనం ఇంగ్లీష్ సినిమాలలో చూస్తాం, అదేదో షిప్ ఉండే, ఆ షిప్లో చాలా మంది పోతుర్రట, పాపం పోంగ పోంగ పడవ మునిగిపోయిందంట. మునిగిపోయినాక మళ్ళీ 500 ఏళ్ళ కనబడ్డదట పడవ. ఏం పేరు దాని పేరు?
ఏం పేరు? టైటానిక్. ఈ గడ్డ జై తెలంగాణ అన్న గడ్డ. నాకంటే గట్టిగా ఎవరు జై తెలంగాణ అనలే ఈ గడ్డ మీద. అట్లా ఎన్ని పిల్లర్లు పడితే ఎంత ఎత్తు లేపాలి, కిచెన్ ఎంత వెడల్పు ఉండాలి అనేది ఒక తెలివి ఉండాలి. మియాపూర్ నుంచి పటాన్చెరు, పటాన్చెరు నుంచి సంగారెడ్డి దాకా మెట్రో పోవాలంటే ఎన్ని పిల్లర్లు పడతాయి, ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయి, కిలోమీటర్కి ఎంత ఖర్చు అవుతుందని తయారు చేసే project report, detailed project report ఈ రోజు దాకా మొదలు పెట్టలే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా. కానీ పోయినసారి అసెంబ్లీలో ఉన్నప్పుడు ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించిన అప్పటి ఎమ్మెల్యే జగ్గారెడ్డి మాత్రం అప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండి ముఖ్యమంత్రి దగ్గరకు పోయి, అప్పటి ముఖ్యమంత్రి దగ్గరకు పోయి దరఖాస్తులు ఇచ్చిండు. అయ్యా జగ్గారెడ్డి గారు, గెలిచి 6 నెలలైంది కదా, ఎందుకు డిపిఆర్ తయారైతలేదు? ఒక్కసారన్నా నువ్వు మెట్రో సీఎండి దగ్గరకు పోయి మా సంగారెడ్డి చౌరస్తాకి మెట్రో కావాలని ఎప్పుడైనా అడిగినావా జగ్గారెడ్డి గారు? ఎప్పుడైనా దరఖాస్తు ఇచ్చినవా? ఇయ్యం మేమంతా ఆగమాగం ఆగమాగం జగన్నాథం. ఏం మాట్లాడతామో మాకే తెలియదు, ఎప్పుడు వస్తామో తెలియదు, ఎట్లుంటామో తెలియదు, ఏ కారులో వస్తామో తెలియదు, యాడికి వస్తామో తెలియదు, యాడికి పోతామో కూడా తెలియదు. ఇది మనం ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు. ఎస్, నేను వ్యక్తిగతంగానే చెప్తున్నా. ఎందుకు రాలే సంగారెడ్డికి మెట్రో? ఏమైంది 6 అడుగులు? చాలా మాట్లాడతావు కదా, తుమ్ముతే సిద్దిపేటకు రైలు కూడా వచ్చింది కదా, నేను ఇస్తే రైలు వచ్చింది కదా, మరి నీకు సిద్దిపేట కన్ను సంగారెడ్డి కన్ను అయితే సంగారెడ్డి చౌరస్తా దాకా మెట్రో కావాలంటే ముందు రాష్ట్ర ప్రభుత్వం డిపిఆర్ తయారు చేయాలి. నేను నిన్న పోయి మెట్రో సీఎండి దగ్గర కూర్చొని ఒకటే మాట అడిగిన, ఎన్ని రోజులలో మీరు డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేస్తారు సార్ అంటే నాకు ఒక 30 రోజులు టైం ఇవ్వమని అడిగిండు. అంటే పని ఇంతకుముందు మొదలైందా కాలేదా? అయిందా? కాలేదా? అయితే 30 రోజులు ఎడికైతుంది. ఇప్పుడు మొదలు పెట్టే 30 రోజులలో మీకు ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇస్తా సార్ అన్నాడు. ఇచ్చినాక ఆయన చెప్పిండు, మీరు అది తీసుకొని పోయి ఢిల్లీకి పోయి నాకు 6 నెలల్లో శాంక్షన్ తీసుకురండి సార్ అని చెప్పిండు. నేను ఒకటే మాట చెప్పిన మెట్రో సీఎండి గారికి, ఫైల్ ఏ టేబుల్ మీద ఆగిందో చెప్పుర్రి, రోజు ఫైల్ వెనకాల పడి తిరిగి 6 నెలలలో మెట్రోని ఢిల్లీ నుంచి శాంక్షన్ చేయించుకొని తీసుకొని వస్తా సార్ అని చెప్పిన. ఎంపీ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాదు, మెట్రో పక్కా చేసి చూపెడతామని పటాన్చెరులో పోస్టర్లు వేసి ప్రజలు కోరుకుంటే నేను గెలిచిన తర్వాత మొదలుపెట్టినటువంటి మొట్టమొదటి కార్యక్రమం కూడా మెట్రో పక్కా కావాలని, అది సంగారెడ్డి చౌరస్తా దాకా రావాలని మనస్ఫూర్తిగా పని ప్రారంభించిన ఏ చల్లని దీవెనలతోటి, ఏ వైకుంఠపురంలో ఉన్నటువంటి ఆ గోవిందుడి ఆశీస్సులతోటి, మా మాతృమూర్తుల అండదండలతోటి ఇక్కడి నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయిందో అంతే విశ్వాసంతో చెప్తున్నా, సంగారెడ్డి చౌరస్తా దాకా ఏమొస్తుంది?
ఏమొస్తుంది? మెట్రో పక్కా తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా మా ఓటరు మహాశయులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మాట్లాడాలని చాలా ఉంది, కానీ మా జర్నలిస్ట్ మిత్రులు, నేను కూడా కంట్రిబ్యూటర్గా పనిచేసిన, నాకు కూడా తెలుసు రాత్రి 8 తర్వాత వార్తలు రాయాలంటే ఎంత కష్టం ఉంటుందో తెలుసు. మా వాళ్ళు అప్పటి నుంచి చెప్తున్నారు, రగన్న జల్దీ మాట్లాడు, పోతాం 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 అని చెప్పి. అన్న నా కోసం ఒకరోజు కష్టపడరు అని చెప్పి ఆపినాను. ఉన్నందుకు మా జర్నలిస్ట్ మిత్రులకు కూడా కృతజ్ఞతలు. కిందికెళ్ళి సిటీలు వస్తున్నాయి రగన్న మాట్లాడని, ఇవన్నీ ఈడ మాట్లాడాల్సినవి కాదు, ఆడ మాట్లాడాల్సినవే. ఖచ్చితంగా మీ ప్రతి సమస్యను, పెద్దాపూర్ కాడ ఆగిపోయిన రింగ్ రోడ్ సమస్య కానివ్వండి, లేకపోతే సంగారెడ్డి చౌరస్తా దాకా రావాల్సిన 6 లైన్ రోడ్ కానివ్వండి, మధ్య మధ్యలో రావాల్సినటువంటి ఫ్లైఓవర్లు కావచ్చు. నేను ఫస్ట్ డే నా ఎన్నికల ప్రచారం ప్రారంభించినప్పుడు పటాన్చెరులో చెప్పిన, నేను పుట్టిన గడ్డ దుబ్బాక సిద్దిపేట నాకు జన్మభూమి అయితే, నేను పెరిగి ప్రాక్టీస్ చేసి ప్రజల గుండెల్లో ఇంత స్థానాన్ని తెచ్చుకొని జై తెలంగాణ అని జిల్లానంతా ఉరికిపించినటువంటి ప్రాంతాలు పటాన్చెరు, సంగారెడ్డిలు నా కర్మభూమి అని చెప్పిన నా కర్మభూమి మీద మీరందరూ కూడా అటు పటాన్చెరులో ఇటు సంగారెడ్డిలో నా జన్మభూమి ఎట్లయితే ఆదరించిందో అంతకంటే ఎక్కువ ఆదరించినటువంటి పటాన్చెరు సంగారెడ్డి నియోజకవర్గ ఓటర్ మహాశయులకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చిన మీరే కాదు, మా వీరశైవ సమాజం పెద్దలు వచ్చిన్నారు, అడ్వకేట్ మిత్రులు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ నాతో మాట్లాడి ఒక మాట చెప్పారు, రగన్న ఇప్పుడున్న ముగ్గురు ఇట్లో ఈ ప్రాంత సమస్యలు ఏమన్నా పరిష్కారం కావాలంటే వాళ్ళిద్దరి దగ్గర పైసలు ఉన్నాయి రగన్న, కానీ ఈ గడ్డకు న్యాయం జరగాలంటే ఈ గడ్డ సమస్యలన్నీ పార్లమెంట్ దాకా తీసుకుపోయి మాట్లాడాలంటే అది కేవలం నీ ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని నమ్మి, irrespective of the parties, irrespective of caste, creed, race, region, religion, రఘునందనే మా ఎంపీ అని చెప్పి ఓట్లేసి నన్ను గెలిపించి పార్లమెంటుకు పంపించిన మీకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. ఎన్నో ఆశలు, ఎన్నో ఆకాంక్షలు, ఎంతో ఆత్మవిశ్వాసంతో నన్ను గెలిపించిన మీ ఆత్మవిశ్వాసాన్ని నిలబెడతా, మీ ఆశలు ఆకాంక్షలు నెరవేరుస్తా అని చెప్పి తెలియజేస్తూ చివరిగా రెండు పనులు చేయాలి మీరు. అయిపోయింది రగన్న గెలిచిండు, అన్నీ మేమే గెలిచినాం అనుకోవద్దు. రెండు పనులు చేస్తే అన్నీ మనమే గెలుస్తాం. ఎలక్షన్లు వచ్చినాక బట్టలు దులుపుడు కాదు, రేపటి నుంచే మొదలు పెట్టాలి యుద్ధం. ఏం చేయాలి? నాకు సర్పంచ్ కావాలని కోరికుంది. మా ఊర్లో 3000 ఓట్లు ఉన్నాయనుకోర్రి, మాక్సిమం నువ్వు ఎన్ని ఓట్లు తెచ్చుకుంటే గెలుస్తావు? 1000 ఓట్లు తెచ్చుకుంటే నువ్వు లీడర్ అవుతావు, సర్పంచ్ గెలుస్తావు. ఇంట్లో 4 ఓట్లు ఉన్నాయంటే రోజు ఎన్ని ఇళ్ళకు పోవాలి? పొద్దుగాల 2 ఇండ్లు, సాయంత్రం 2 ఇండ్లు పోండ్రి, రోజు 4 ఇళ్ళకు పోండ్రి, రోజు 4 ఇళ్ళకు పోండ్రి. ఇంకా దగ్గర దగ్గర 100 రోజుల కంటే ముందు ఎలక్షన్స్ రావు.
100 రోజులు రోజు 4 ఇండ్లు పోండి మీరు. అన్న ఇప్పుడు పోయి ఏం చేయమంటామని డౌట్ వస్తుంది. పోయి చెప్పురి, అక్క బూతులో బాగా ఓట్లేసిర్రు, రగన్న మీకు పోయి నమస్తే పెట్టి ఓటేసినందుకు నమస్కారం పెట్టి కృతజ్ఞతలు చెప్పిరమ్మన్నాడని చెప్పుర్రి. చేతనైతే పావు కిలో స్వీట్ కొంచెం, చేత కాకపోతే అక్క చాయ్ పోయి బాగా ఓట్లేసిన ఓటుతో పాటు నాకు నోటిచ్చి ఆశీర్వదించక్క అని అడుగుండ్రి. అట్లా రోజు పొద్దుగాల 2, సాయంత్రం 2 ఇండ్లు తిరుగుర్రి. రోజు 4 ఇండ్లు, 100 రోజులు 400 ఇండ్లు అవుతాయి. ఇంటికి 4 ఓట్లు లెక్క పెడితే ఎన్ని ఓట్లు వస్తాయి? 1600 ఓట్లు వస్తాయి. మేజర్ పంచాయతీలో కూడా మీరే సర్పంచ్ గెలవచ్చు, మీరే కౌన్సిలర్ గెలవచ్చు. గెలవరాదా? గెలవరాదా? ఈ మధ్యలో రకరకాల పండుగలు వస్తాయి, రకరకాల కార్యక్రమాలు వస్తాయి, ఏదో ఒక పేరు పెట్టుకొని పలకరి. అరే రాజకీయ నాయకుడు ఎట్లుండాలంటే ఆటో డ్రైవర్ లెక్క ఉండాలి. ఆటో డ్రైవర్ బాగా ట్రాఫిక్ జామ్ అయితే ఏం చేస్తాడో తెలుసా? ముందుగా జర్రంత ముంగటిపోయే జర జర ఇట్లా ఇట్లా అంటుంటాడు. ఈ పక్కన కారు, ఆ పక్కన కారు ఉంటుంది. ఈయనది బెంజ్ కారు కోటి రూపాయలది, ఆయనది ఇంకొకటి ఫార్చునర్ కారు 60 లక్షల కారు ఉంటుంది. ఆటో ఎంత? 20,000 లక్షనో రెండు. ఎట్లా పనిచేయాలి? ఆటో డ్రైవర్కి ఏముంటది? కాన్ఫిడెన్స్ ఉంటది. గింత సందుంటే కూడా అలాగే ఆటో పోతుంది అనే ధైర్యం ఉంటది. ఉంటదా ఉండదా? పక్కన బెంజ్ ఉన్నది, గోదావరి బెంజ్లు వచ్చింది పెద్ద మనిషి, కోట్లున్నాయి, పోతే పోతే తాకితే గీత పడుతుంది అనుకుంటాడు వాడు. అవునా? ఇటు పక్కన ఏనుగు లెక్క ఫార్చునర్ కారు ఉంది, గింతంతనే ఉంటది ఆటో. భయపెట్టిండా? భయపెట్టిండా? ఏమున్నది ఆటో డ్రైవర్కి? సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది, ఆత్మవిశ్వాసం ఉంది. ఈ రెండు కార్ల మధ్యలోకి వెళ్ళి కూడా నేను పోతా అనుకుంటాడు వాడు. అనుకున్నాడా? పోయిండా? తాకితే కూడా నీకు దొరకడాడు, అవతల పడిపోతాడు వాడు. ఆయనకి బంపర్ కూడా ఇంత మరొకవాడది, కానీ నువ్వు కారు గ్యారేజ్లోకి తీసుకుపోవాల్సి వస్తుంది. సో ఆటో డ్రైవర్లే మనకి ఇన్స్పిరేషన్. హైదరాబాద్ పోతే సిటీ బస్ డ్రైవర్లు ఉంటారు, ఆర్టీసీ డ్రైవర్లు ఎట్లా నడుపుతారన్నా? ఏమన్నా కానీ వస్తూనే ఉంటాడు ఆయన మీదికి, పక్కకి మనమే జరగాలి. సో అట్లే లీడర్ అనేటి ఆయనకు ఉండాల్సింది కాన్ఫిడెన్స్. మా ఊర్లో గోదావరి అక్క పోటీ చేస్తుంది, గోదావరి అక్కకు 1,00,000 కోట్లు ఉన్నాయి, విష్ణువర్ధన్ రెడ్డి సార్ 100 కిలోలు ఉన్నాడు. అరే నీకు ఎవడుండేందబ్బా, నీ ముంగట ఎవరుంటేంది? అర్జునుడు కూడా గిట్లా అందరిని చూసి అంటాడు, కృష్ణ ఇక్కడ కౌరవ సైన్యం లక్షలలో కనబడుతుంది, మన పాండవ సైన్యం చాలా తక్కువ ఉంది, యుద్ధం ఎట్లా గెలుస్తా అని చెప్తాడు. ఏం చెప్తాడు శ్రీకృష్ణుడు? కర్మానుసారే బుద్ధి అని చెప్తాడు. నేను చెప్తున్నా నువ్వు ముందుకు పో గెలుస్తావు అని చెప్తాడు. పోయిండా పోలేదా అర్జునుడు? గెలిచిండా గెలవలేదా యుద్ధం? తప్పుడు గెలవలేదా? గెలవలేదా? మరి మీరు కూడా గెలుస్తారు. మనకు పెళ్ళిళ్ళకి లక్షలు ఇచ్చే స్తోమత లేకపోవచ్చు, కోట్లు ఇవ్వకపోవచ్చు, మనం పిచ్చి పిచ్చిగా డిస్ట్రిబ్యూషన్ చేయలేకపోవచ్చు, కానీ ప్రజల మనసును గెలిస్తే 100కి 100% మనకు ఖచ్చితంగా గెలవడానికి అవకాశాలు పడుతున్నాయంట. నరేంద్రుడి నాయకత్వంలో ఈ దేశ రక్షణ రంగానికి కేటాయించినటువంటి డబ్బులు ఇంకా ఏ రంగానికి కేటాయించలేదు. బయట తయారయ్యే రఫేల్ని కూడా తీసుకొచ్చి ఈ దేశంలో తయారు చేయించాలనేది నరేంద్రుడి ఆలోచన. కాబట్టి ఓడిఎఫ్ పెద్దలు కూడా ఎవరు అధైర్యపడకండి, వర్క్ ఆర్డర్లు పెరుగుతాయి, పూర్తి స్థాయి లోడుని ఓడిఎఫ్ కి బీడీఎల్ కూడా 100కి 100% మీ సామర్థ్యానికి అనుకూలంగా పనిచేసేందుకు మీ ఎంపీగా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా మీడియా మిత్రులు వార్తలు రాసుకోవాలి కాబట్టి ఇంకెక్కువసేపు మాట్లాడాలన్నప్పటికి కూడా ఇంతటితో సెలవు తీసుకుంటా ఉన్నాను. కాన్ఫిడెన్స్ తోటి ముందుకు పోండి. దయచేసి ఎవరు లేవద్దన్న, దయచేసి ప్లీజ్. నేను ఇంకా 2 గంటలు ఉంటా. ఇంకా 2 గంటలు మీ అందరితో కలిసి ప్రతి బూత్ అధ్యక్షునితో కలిసి నేను ఫోటోలు దిగిన తర్వాతనే పోతాను. ఈ లోపల ఈ నియోజకవర్గంలో బూత్ నెంబర్ 158 గ్రామ పంచాయతీ పెద్దాపూర్లో 613 ఓట్లు తెచ్చి అందరికంటే ఎక్కువ మెజార్టీ తెచ్చినటువంటి బూత్ కమిటీ అధ్యక్షుడు మిత్రుడు ప్రకాష్ గౌడ్ గారికి ఈ వేదిక నుంచి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. రగన ఎలక్షన్లు అయిపోయినాయి కదా, ఇంకా కమలం గుర్తుకు ఎందుకు అంటున్నారు? డికే అరుణ గారు, కౌన్సిలర్లు నాయకుడు రమేష్ గారు, మాజీ వైస్ ఎంపీ గారు నల్ల నరసింహారెడ్డి గారు, సంగారెడ్డి పట్టణాధ్యక్షుడు మిత్రాధ్యక్షుడు సదానంద చారి గారు, కొండాపూర్ మండలాధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి గారు, సదాశివపేట మండలాధ్యక్షుడు సుధాకర్ గారు. సంగారెడ్డిలో కూడా ఇంకా పోటీ పడ్డామన్నా మాకు కూడా 675వ బూత్లో, 75వ బూత్లో కూడా మేము అందరికీ చాలా ఎక్కువ ఓట్లు తీసుకొచ్చినామని చెప్తున్నాడు. 75వ బూత్ అధ్యక్షుడు మిత్రుడు సత్యనారాయణ గారు కూడా ఈ వేదిక నుంచి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. మీరు నాకు సన్మానం చేయడానికి కొద్దిసేపు ఓపిక ఉండాలి. బూత్ అధ్యక్షుడు శాలువా కొడితే చప్పట్లు కొట్టరా? రేపు అన్ని బూతులలో కూడా మేము మెజార్టీ చేస్తామని మేము కష్టపడాలి. కష్టపడామా? కష్టపడదామనేటోళ్ళు చేతులు ఎత్తురి. సగం ఎత్తురే, మిగతా కష్టపడరా? సగం సగం ఎత్తురే. సమాజానికి సంబంధించినటువంటి చాలా మంది సోదరులు వచ్చారు, వాళ్ళందరూ కూడా వేదిక మీదకి రావాలి.
మరి ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మరి నగర గారిలో ప్రతి యువకుడు ఖచ్చితంగా కష్టపడి గెలిపించినందుకు వారికి కూడా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి గారికి
అరే తెలిపోతే మీరు ఫోన్లలో తీసుకురేమా అన్న మీది.
వాళ్ళకు సత్కరిస్తున్నటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. దయచేసి.